ओके <laughs> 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 <hatsuri> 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 కడప ఎస్పీ గారి ఆదేశాల మేరకి ఈ గంజా వాళ్ళ మీద గంజా అమ్మే వాళ్ళ మీద ప్రత్యేక నిఘా ఉంచడం అయినది అందులో భాగంగా మన టౌన్ ఇన్స్పెక్టర్ యుగందర్బాబు వాళ్ళ ఎస్ఐ ధనుంజయుడు వాళ్ళ సిబ్బందితో కలిసి వెహికల్ చెక్ చేస్తుండగా మన గౌరమ్మ కట్ట వీధిలో ఇక్కడ పొద్దుటూరులో గౌరమ్మ కట్ట వీధిలో నారాయణ స్కూల్ దగ్గర కొవ్వూరు గ్యారేజ్లోని ఖాళీ స్థలంలో గంజాయిని విక్రయించడానికి కలిగి ఉండిన షేక్ అహమ్మద్ షేక్ రహంతుల్లా మంజుల వేణు షేక్ అజ్మతుల్లా నాదేన్ల సలీం ఈ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్నటి రోజు వారి దగ్గర నుంచి సుమారు నాలుగు కేజీల గంజాయి తర్వాత ముప్పై వేల ముప్పై థర్టీ త్రీ థౌజండ్ క్యాష్యూ రెండు మోటార్ సైకిళ్ళు నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనపరుచుకున్నడమైనది వారిని విచారిస్తే వారంతా ఎరగుంటలకు చెందినవారు వీళ్ళు వచ్చేసి బన్నీ అనే అబ్బాయి ఎర్రగుంటలకు చెందిన బన్నీ అనే అబ్బాయి అక్కడ వైజాగ్లో చదువుతున్నారు ఆ అబ్బాయి ద్వారా వైజాగ్ చెందిన కిరణ్ కుమార్ అనే అబ్బాయి వీళ్ళకి పరిచయం కావడం జరిగింది అక్కడ నుంచి కిరణ్ కుమార్ ఒకటి రెండు సార్లు ఇక్కడికి వచ్చి వీళ్ళకి గంజాయి కూడా ఇచ్చి వెళ్ళడం జరిగింది ఆ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏంటంటే ఆ కిరణ్ కుమార్ పూతరేకులు అని చెప్పి ఆ బస్సులో మన ట్రవే ప్రైవేట్ ట్రావెల్స్లో పెట్టడము వీళ్ళు ఇక్కడ రిసీవ్ చేసుకోవడము దాన్ని ఇక్కడ కు విక్రయిస్తున్నట్లు తెలిసింది ఆ కిరణ్ కుమార్ తర్వాత బన్నీ అనే వారి గురించి కూడా పార్టీని పంపించడం జరిగింది వారిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము ఇంకా ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నేను విన్నవించేది ఏమిటంటే తల్లిదండ్రులకు కానీ వారి పిల్లలకు కానీ ఇటువంటి గంజాయి ఇటువంటి మత్తు పదార్థాలకు పడి వారి జీవితాలు నాశనం చేసుకోకూడదని కోరుతున్నాము కన్జూమర్స్ మీద కూడా ఎవరైతే వీళ్ళ దగ్గర గంజా ఎక్కుని దాన్ని వినియోగిస్తున్నారో వాళ్ళ మీద కూడా ప్రత్యేక నిఘా ఉంచడం అయినది కావున ఆ గంజా వినియోగించడం మానివేయాలని తద్వారా అట్లా వినియోగించడం వల్ల అనేక దొరలవాట్లకు లోన్ అవ్వడము వాళ్ళ జీవితాలకి జీవితాలు నాశనం చేసుకోకూడదని మేము మీ పత్రికా ముఖంగా వారిని కోరుచున్నాం